కూటమి ప్రభుత్వం కూడా పైన బీజేపీ ఉంది, ఇక్కడ కూటమి ఉంది, మళ్ళీ బీజేపీ సపోర్ట్ బాగుంది, మళ్ళీ ఎందుకు డెవలప్మెంట్ కావడం మీద ఆంధ్రప్రదేశ్ నేను అడుగు ప్రశ్నిస్తున్నాను. ఎందుకంటే చేయాలని సంకల్పం ఉండే నాయకుడు ఉన్నారంటే రాజశేఖర రెడ్డి. అటువంటి నాయకుడు మళ్ళీ పుట్టాలంటే పుట్ట
జోహార్ డాక్టర్ వైఎస్ రాజశేఖర రెడ్డి గారు, జోహార్ డాక్టర్ వైఎస్ రాజశేఖర రెడ్డి గారు, జోహార్ డాక్టర్ వైఎస్ రాజశేఖర రెడ్డి గారు.
మీడియా మిత్రులకు, ప్రింట్ మీడియా మిత్రులకు అందరికీ మనస్ఫూర్తిగా ధన్యవాదాలు తెలుపుతున్నాము. మళ్ళీ ఈరోజు క్రీస్తులైన మన డాక్టర్ వైఎస్ రాజశేఖర రెడ్డి జయంతి సందర్భంగా డెబ్బై ఆరో జరుపుకుంటాము. మళ్ళీ ఆయనకు గట్టి అవసరం ఉండాలా, మళ్ళీ ఆ దేవుడు మనకు అన్నం చేసిపోయినాడు. ఎందుకంటే ఉమ్మడి రాష్ట్రం ఉన్నప్పుడు మన మన ఉమ్మడి రాష్ట్రము సస్యశ్యామలుగా ఎదిగింది. ఎందుకంటే రాజశేఖర సీఎం ఉన్నప్పుడు ఏడేళ్ళు ఆయన సీఎంగా చేసి హఠాత్ మరణము, హెలికాప్టర్ మరణం చెందిన తీవ్రంగా మన ఉమ్మడి రాష్ట్రము, ఇక్కడ బయట ఉండే ఇతర రాష్ట్రాలు కూడా చాలా మంది అభిమానులు ఆయన కోసము ప్రాణాలు అర్పించుకొని చని గుండె గుండె పగిలి చనిపోయినారు. అది అందరూ చూసిన విషయమే. కానీ ఈరోజు పథకాలు కానీ ఏమైనా చేయాలా, పేదోడు బాగుండాలా, పేదోడు హాస్పిటల్లో ఫ్రీ ట్రీట్మెంట్ జరగాల, రైతు వెన్న రైతుకు మంచి సరసమైన ధర ఇవ్వడానికి ఇవ్వాలంటే గతంలో రాజశేఖర రెడ్డి చేసినాడు. ఎందుకంటే రుణమాఫీ చేసినాడు, ఇందిరమ్మ ఇచ్చినాడు, తర్వాత పేదోనికి ఆరోగ్యశ్రీలోన ఉచిత వైద్యం అందించినాడు. అంటే ఈ రాజశేఖర రెడ్డి చేసిన పథకాలు ఏ సీఎం చేయని అంత చేసినాడు. ఈ రోజు ఆయనకు ఆయన చనిపోయి పదమూడు ఏళ్ళు అవుతుంది దగ్గర దగ్గర. ఆయన చనిపోయిన తర్వాత ఇంతవరకు ఆయన గుర్తుంచుకొని ప్రతి ప్రజలు ఆయన స్మరిస్తున్నారంటే చాలా సంతోషమైన విషయము. ఎందుకంటే ఆయన మర్చి మర్చిపోలేని నాయకుడిగా ఎదుగుతున్నాడు. ఇట్లా కోట్లలో ఒక ఎన్నో కోట్ల విషయంలో ఒక ఎవరైతే వాళ్ళు పుడతారు. అట్లా రాజశేఖర గారు మన ఆంధ్రప్రదేశ్లోనే పుట్టి పులివెందులో పుట్టినాడు, మనకు ఎంతో చేసినాడు. మళ్ళీ అదే చేయాలంటే గతంలోన సెంట్రల్లో కాంగ్రెస్, స్టేట్లో కాంగ్రెస్ ఉంటే అభివృద్ధి బాగా జరిగింది. అభివృద్ధి ఎక్కడ చూసినా పథకాలు, పరిశ్రమలు ఏమంటే అవి వచ్చింది, ప్రజలు సుఖ సంతోషాలతో ఉన్నారు. మరి ఈరోజు కూటమి ప్రభుత్వం కూడా పైన బీజేపీ ఉంది, ఇక్కడ కూటమి ఉంది, మళ్ళీ బీజేపీ సపోర్ట్ బాగుంది, మళ్ళీ ఎందుకు డెవలప్మెంట్ కావడం మీద ఆంధ్రప్రదేశ్ నేను అడుగు ప్రశ్నిస్తున్నాను. ఎందుకంటే చేయాలని సంకల్పం ఉండే నాయకుడు ఉన్నారంటే రాజశేఖర రెడ్డి. అటువంటి నాయకుడు మళ్ళీ పుట్టాలంటే పుట్టబోడు. అటువంటి పుడితేనే మళ్ళీ మన భారతదేశం, మన ఆంధ్రప్రదేశ్ బాగుపడుతుందని ఆశిస్తున్నాను నేను. ఎందుకంటే ఇప్పుడు రేపు రాబోయే మళ్ళీ రెండు వేల ఇరవై తొమ్మిది ఎలక్షన్ జరిగితే కాంగ్రెస్ సెంట్రల్లో కాంగ్రెస్ ప్రధానమంత్రి రాహుల్ గాంధీ రావాలి, స్టేట్లో ఉన్న కాంగ్రెస్ వస్తే మన మన భవిష్యత్తు బాగుంటుందని చెప్తున్నాం. ఎందుకంటే ఈ వందేళ్ళలోన స్వతంత్రం వచ్చిన నుంచి ఇప్పుడు వరకు చూస్తున్నాము, మన భారతదేశంలోన ఆ పద్ధతి అభివృద్ధి చేసిందంటే ఒక కాంగ్రెస్ ప్రభుత్వమే. మళ్ళీ అటువంటి ప్రభుత్వం ఆశించాల ప్రజలు. ఎందుకంటే ఎవరో చెప్పిన ఏ రోజు ఒక రోజు అన్నదమ్ములైన వాళ్ళు విడిపోవాల్సిందే. అది ఆ రోజు విడిపోయినారు. రాజశేఖర పెద్ద దిక్కు ఆంధ్రప్రదేశ్ రాజశేఖర చనిపోయిన తర్వాత కొంతమంది కుట్రదారులు, కొంతమంది స్వార్థపరులు మన ఆంధ్రప్రదేశ్ని తెలంగాణ విడగొట్టి ఈ రోజు మనం ఏకాగ్రత చేసినారు. కానీ మనం దానికి భయప ఎప్పుడో ఏ రోజు విడిపోవాల్సింది తప్పదు. అది మనకు మంచిగా జరిగింది అనుకొని చేయాలా. కాంగ్రెస్ ఖచ్చితంగా మళ్ళీ మీరు ఆశీర్వదించి అధికారం తెస్తే ప్రజలు ఖచ్చితంగా సుఖశాంతులతో ఉంటారని ఈ ముఖంగా తెలియజేసుకుంటూ ఇటువంటి ఈ అవకాశం ఇచ్చిన మీ మీడియా మిత్రులకు, మా కాంగ్రెస్ లీడర్లందరికీ ప్రతి ఒక్కరికి పేరు పేరు ధన్యవాదాలు తెలుపుకుంటూ ఇటు రమేష్ యాదవ్, కాంగ్రెస్ పార్టీ ఇన్ఛార్జ్.